Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ రాగి పిండి ఉప్మా రవ్వతో అట్లు అండి. ragipindiతో ఇలా అట్లు పోసుకోండి, ఒంటికి చాలా చలవ చేస్తుంది. రాగి పిండి మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ అట్లని ఎలా పోసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని అందులో హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ సూజీ అంటాం కదా, దాన్ని ఒక హాఫ్ కప్పు వరకు మిక్సీలోకి వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టిన రవ్వ పిండిని అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనం ఏ కప్తోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలి. రెండు కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న రవ్వ పౌడర్ అలాగే రాగి పిండి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ చేతులతో ఇలా బాగా కలుపుకోండి. వాటర్ పోసిన తర్వాత పిండి తొందరగా ఉండలుగా కడుతుంది. అలా లేకుండా చేతితో కలుపుకోవడం ద్వారా మనకి ఉండలు లేకుండా చాలా బాగా కలుస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి ఈ పిండిని బాగా పల్చగానే కలుపుకోవాలి. ఇలా బాగా పల్చగా కలిపిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడుగ్గా తరిగి వేసుకోండి. లేయర్స్గా విడగొట్టి ఇలా మెదుపుకుంటూ వేసుకోవడం ద్వారా మనకి ఉల్లిపాయ ముక్కలు లేయర్స్ లాగా విడిపోయి పిండితో చక్కగా కలుస్తాయి. తర్వాత ఇందులో సన్నగా తురిమి పెట్టిన క్యారెట్ వేసుకోవాలి. ఒకటి చిన్న సైజు క్యారెట్ని ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. తర్వాత రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న బంగాళదుంపను వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకు ఇవన్నీ వేసిన తర్వాత పిండి కాస్త తిక్కుగానే అనిపించింది. ఇంకొన్ని వాటర్ని కలిపాను. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కొంచెం ఈ విధంగా పలచగానే ఉండాలి. అన్ని వెజిటేబుల్స్ వేసుకున్నాం కాబట్టి మనకి పిండి ఈ విధంగానే ఉంటుంది. తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని ఒక రెండు చుక్కల ఆయిల్ దానిపై వేసుకొని ఉల్లిపాయతో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఉల్లిపాయతో ఇలా స్ప్రెడ్ చేసి అట్లు వేసుకోవడం ద్వారా అట్లు చాలా బాగా వస్తాయండి. పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిటె లేదా రెండు గరిటెల వరకు పిండిని ఇలా పల్చని అట్లలాగా పోసుకోవాలి. అట్లు పోసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పోయండి. అలాగైతేనే అట్లు మంచిగా హోల్స్ పడి చాలా బాగా వస్తాయి. ఇలా మీడియం సైజు అట్టులాగా వేసిన తర్వాత పైన పచ్చిదనం పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ పోయండి.
స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత దీన్ని రెండో వైపు తిరగతిప్పేసుకోండి. అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకున్నాము. బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయండి ఈ అట్లు. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిదనం పోయేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. వేసుకునే ప్రతిసారి కూడా ఒక చుక్క లేదా రెండు చుక్కల ఆయిల్ పోసి ఉల్లిపాయతో స్ప్రెడ్ చేసుకొని పిండిని కలుపుకుంటూ పోసుకోవాలి. పోసే ప్రతిసారి కూడా పిండి బాగా కలిపి ఇలా గరిట లేదా గరిటెన్నర పిండిని ఇలా అట్లలాగా పోసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని పోయండి. ఇలా పిండి ప్యాన్ పైన పోసిన తర్వాత స్ప్రెడ్ చేయకూడదు, అలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ పోసి దీన్ని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. పిండి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని దీన్ని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి అట్లు ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఎంత బాగా వచ్చాయో. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా తింటుంటే అలా తింటూనే ఉంటామండి. చాలా రుచిగా ఉంటాయి ఈ అట్లు. కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. రవ్వని మిక్సీ పట్టి పోసాం కదా, క్రిస్పీగా రవ్వ దోశ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటాయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ రాగిపిండి అట్లని ఇలా సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ కమ్మని రాగిపిండి అట్లు రెడీ అయిపోయాయి. నేనైతే ఇక్కడ కొత్తిమీర నిల్వ పచ్చడితో సర్వ్ చేసుకున్నానండి. కాంబినేషన్ అయితే అద్రిపోయింది, చాలా రుచిగా ఉన్నాయి, పుల్ల పుల్లగా భలే బాగుందండి. కొత్తిమీర పచ్చడిని ఇంతకు ముందే పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడకపోతే దాన్ని ఒకసారి చూడండి. కొత్తిమీరతో నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా టేస్టీగా రాగిపిండి ఉప్మా రవ్వతో టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.